కళ్యాణ మండపం దగ్గర పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. ఇక కళ్యాణ మండపం దగ్గరికి పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి అని చెప్పి ఇందమ్మ అలాగే యామిని వాళ్ళిద్దరూ కూడా జీవన గదికి వెళ్తారు. ఇక జీవన ఏది, జీవన జీవన అంటూ యామిని అంటుంది. ఇక జీవన ఆ రూమ్లో కనిపించకపోయేసరికి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి టెన్షన్ పడుతూ జీవనాన్ని ఎతుకుతూ ఉంటారు. ఇక జీవన ఎంతకీ వాళ్ళిద్దరికీ కనబడకపోవడంతో వాళ్ళైతే ఆ మాటనైతే వెళ్ళి యామిని వాళ్ళ ఆయనతో చెప్తుంది. ఇంతలో సూర్య అయితే విద్యాసాగర్ విద్యాప్రసాద్కి ఫోన్ చేసి, ఏంటన్నయ్య మీరు అక్కడే ఉన్నారు కదా, ఇదిగోండి మేము బయలుదేరాము వచ్చేస్తున్నామని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. అది విని విద్యా విద్యాప్రసాద్ అయితే, లేదు సూర్య, మనల్ని జీవన మోసం చేసింది, జీవన ఈ కళ్యాణ మండపంలో కనిపించటం లేదు, కళ్యాణ మండపం నుండి తప్పించుకొని పారిపోయింది, జీవన మనల్ని మోసం చేసిందని విద్యాప్రసాద్ సూర్యతో అంటూ ఉంటాడు. అది విని సూర్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక హైమ అది చూసి, ఏంట్రా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అంటే, అమ్మ జీవన మనల్ని మోసం చేసిందమ్మ, జీవన మనల్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయిందంట, కళ్యాణ మండపం నుండి పారిపోయిందంట అని చెప్పి సూర్య హైమ వాళ్ళతో అంటాడు. అది విని గౌరీప్రసాద్, జ్యోతి, హైమావతి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక జ్యోతి అయితే, ఏంటి జీవన అంత పని చేసిందా, నేను అసలు నమ్మలేకపోతున్నాను అని చెప్పి జ్యోతి తనలో తను అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.